Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే హౌస్ వచ్చేసి 133 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. డైమెన్షన్ వచ్చేసి 24 ఇంటూ 50 సైజు. ఫ్రంట్ వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ఇల్లు మాత్రం మిస్ చేసుకోవద్దు. 40 ఫీట్ల రోడ్డుతో ఉన్న ఒకే ఒక ఇల్లు కుంట్లూరులో అందుబాటులో ఉంది. ధర కూడా అతి తక్కువ ధర చెప్తున్నారు, 1,12,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి Hayath Nagar 4 km, outer ring road వచ్చేసి 2 km, Vijayawada highway వచ్చేసి 3 km దూరంలో ఉంటుంది. చుట్టూ కాలేజెస్, హాస్పిటల్స్ అయితే నియర్ బై ఉంటాయి. అమౌంట్ అయితే అతి తక్కువ ధర చెప్తున్నారు, 1,12,00,000 చెప్తున్నారు. అద్భుతమైన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, మంచి డైమెన్షన్తో ఉన్న ఇల్లు. ఈ ఇల్లు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఫ్రంట్ 40 ఫీట్ల రోడ్డుతో ఉంది. 80% లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్, అమౌంట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇల్లు మాత్రం మిస్ చేసుకోకండి. 133 గజాలు, east facing, G+1 house.